16వ ఆర్థిక సంఘ బృందం ఇవాళ నేడు సీఎం, మంత్రులతో కేంద్రం భేటీ కానుంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రఘువర్ధన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కేంద్రం నుంచి రాష్ట్రాలకు రావాల్సిన పన్నులు, గ్రాంట్లతో పాటు ఇతరత్ర నిధులకు సంబంధించిన అంశాలపై 16వ ఆర్థిక సంఘం అభిప్రాయ సేకరణ జరుపుతుంది. నిన్నటి నుంచి రాష్ట్రంలో పర్యటిస్తుంది. అరవింద్ పనగారియా నేతృత్వంలోని 16వ ఆర్థిక సంఘం నిన్న స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో పాటు అధికారులతో సమావేశమైంది. గ్రామీణ ప్రాంత స్థానిక సంస్థలు, పట్టణ ప్రాంత స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, అధికారుల నుంచి సమావేశమై వారి అభిప్రాయాలు తీసుకుంది. రాష్ట్ర ఆర్థిక సంఘంతో కూడా సమావేశమైంది. వ్యాపార వర్గాల ప్రతినిధులతో పాటు కీలకంగా రాజకీయ పార్టీల ప్రతినిధులతో కూడా అభిప్రాయాలు తీసుకుంది. కేంద్రం నుంచి రాష్ట్రానికి ఏ రూపంలో నిధులు వస్తే బాగుంటుంది, ప్రస్తుతం ఉన్న పన్నుల వాటాతో పాటు ఇతరత్రాలకు సంబంధించిన వివరాలు తీసుకుంది. ఇవాళ అత్యంత కీలకంగా చెప్పుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వంతో 16వ ఆర్థిక సంఘం సమావేశం కానుంది. ప్రజాభవన్ వేదికగా ఉదయం 10 గంటలకు సమావేశం ప్రారంభమవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, ఇతర మంత్రివర్గ సభ్యులతో పాటు ఉన్నతాధికారులతో పాటు ఐపీఎస్ అధికారులు, ఐఎఫ్ఎస్ అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సమావేశంలో కీలకోపన్యాసం చేయనున్నారు. రాష్ట్రానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక పరిస్థితులు, రాష్ట్రానికి ఉన్న అవసరాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వినూత్న కార్యక్రమాలు, ప్రతిష్టాత్మక కార్యక్రమాలను కూడా సమావేశంలో వివరించనున్నారు. ఇప్పటికే పన్నుల్లో రాష్ట్రానికి సంబంధించిన వాటా పెరగాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది. దీంతో పాటు గ్రాంట్లు ఇవ్వాలని, రాష్ట్రానికి సంబంధించి కొన్ని ప్రత్యేక ప్రోత్సాహక నిధులు కూడా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి సిఫారసులు చేయాలని కేంద్ర ఆర్థిక సంఘాన్ని కోరుతున్నారు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టిన మూసీ అభివృద్ధి ప్రాజెక్టుతో పాటు మెట్రో రైలు విస్తరణ, ఫ్యూచర్ సిటీ, స్కిల్ యూనివర్సిటీ తదితర రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రతిష్టాత్మక కార్యక్రమాలకు కూడా కేంద్రం నుంచి తగిన ఆర్థిక తోడ్పాటు ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కేంద్ర ఆర్థిక సంఘం ముందు ప్రతిపాదనలు ఉంచనున్నారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఒక ప్రజెంటేషన్ కూడా ఇవ్వనున్నారు. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులకు సంబంధించి ప్రజెంటేషన్ ఇస్తారు. రాష్ట్రంలో సొంత పన్నుల ఆదాయం ఎలా ఉంది, కేంద్రం నుంచి వస్తున్న పన్నుల ఆదాయంలో పన్నుల రాష్ట్ర వాటా ఏ మేరకు ఉంది, గ్రాంట్లు ఏ మేరకు వస్తున్నాయి, గత కొన్నేళ్లతో పాటు ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఎలా ఉంది, ఇంకా రాష్ట్రం ఏం ఆశిస్తుందన్న విషయాలను కేంద్ర ఆర్థిక సంఘం ముందు ఉంచనున్నారు. ఆ తర్వాత కేంద్ర ఆర్థిక సంఘం కూడా అన్ని అధికారులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయాలు తీసుకుని వాటన్నింటినీ సిఫారసులు చేయనుంది. ఇవాళ మధ్యాహ్నం తర్వాత కేంద్ర ఆర్థిక సంఘం సభ్యులు కొంతమంది క్షేత్రస్థాయి పర్యటన కూడా వెళ్లనున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా అనంతరంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కూడా సందర్శించనున్నారు. ఇవాళతో 16వ ఆర్థిక సంఘం రాష్ట్ర పర్యటన ముగియనుంది. Over to studio.
ధన్యవాదాలు రఘువర్ధన్.